నమస్కారం, Siti News కి స్వాగతం.
ప్రతిఘటనోద్యమ దళపతి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పూనెం లింగన్న ఆశయాల సాధనకై పోరాడాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు ప్రజలకు పిలుపునిచ్చారు. జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలో కామ్రేడ్ లింగన్న ఐదవ వర్ధంతి సభలను జరపాలని పార్టీ జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా సోమవారం ఇల్లందు న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి అధ్యక్షతన నిర్వహించిన సంతాప సభలో ఆయన పాల్గొని మాట్లాడారు.
లింగన్న జోహార్ కామ్రేడ్ పూనెం లింగన్నకు, జోహార్ కామ్రేడ్ పూనెం లింగన్నకు. సాధిస్తాం కామ్రేడ్ పూనెం లింగన్న ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ పూనెం లింగన్న ఆశయాలను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావోల విధానం. జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అమర హై కామ్రేడ్ లింగన్న, అమర హై కామ్రేడ్ పూనెం లింగన్న. అందుకుందాం కంటతడిని, అందుకుందాం కంటతడిని. జోహార్ కామ్రేడ్ లింగన్నకు, అమర హై కామ్రేడ్ పూనెం లింగన్న.
ఏర్పడికి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది. కామ్రేడ్ పూనెం లింగన్న ఆదివాసీ ముద్దుబిడ్డ, పీడిత ప్రజల ప్రీతమ నాయకుడు. ఈ వ్యవస్థని మార్చటం కోసం ప్రతిఘటన పోరాట పంధాని చేబూనినటువంటి ప్రతిఘటన పోరాట దళపతి. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం ఆయుధం బట్టి కొట్లాడినటువంటి పోరాట యోధుడు. ముఖ్యంగా టిఆర్ఎస్ ప్రభుత్వం పీడిత ప్రజలైనటువంటి అత్యంత ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు, వాళ్ళ భూముల్ని హరితహారం పేరుతోటి ఆక్రమించడానికి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం పూనుకున్నది. దానికి మద్దతుగా, రక్షణగా బీజేపీ ప్రభుత్వం అండగా నిలబడ్డది. ఇట్లాంటి ఒక దశలో దాన్ని వ్యతిరేకిస్తూ ముఖ్యంగా మన ప్రాంతంలో కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో మన దగ్గర ఉండేటువంటి ఒక ఖనిజ సంపదనంతా తరలించకెళ్ళి కార్పొరేట్ పెట్టుబడిదారులు లాభాలు పొందటందుకు ప్రయత్నం జరుగుతున్నది. మన భూముల్ని కోల్పోతున్నటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతున్నది. అట్లాంటి కార్పొరేట్ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతపరిచాడు. అట్లాంటి పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాట ఉద్యమ కార్యక్రమాల్ని చేపట్టాడు. ఇట్లాంటి ఒక స్థితిలో తమ మనుగడ కొనసాగటం కష్టమవుతుంది, తమ దోపిడీని కొనసాగించుకోవటం సాధ్యం కాదని చెప్పి కామ్రేడ్ పూనెం లింగన్నని ఆనాటి రాజ్యం కర్కశంగా హత్య చేయటం అనేటువంటిది జరిగింది. ఆ హత్యతోటి ఇక్కడ విప్లవోద్యమాల్ని అణచొచ్చు అనేటువంటి చెప్పి ఆనాడు తెలివి తక్కువగా ఎర్రిబాగుతనంగా ప్రభుత్వం అనుసరించింది ఆ వైఖరి. కానీ ఆ వైఖరి అనుసరించిన కామ్రేడ్ లింగన్నని కోల్పోయినటువంటి ఒక ప్రజలు, ఎవడ్రా ప్రభుత్వం వాడా మా ప్రజానాయకుల్ని హత్య చేసినటువంటి అని చెప్పి వెంటనే తండోప తండాలుగా అడవులలోకి లింగన్నని హత్య చేసిన ప్రాంతంలోకి ప్రజానికం వచ్చి ఆనాటి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ బలగాల్ని ఎదిరించడం అనేటువంటిది, ప్రతిఘటించడం అనేటువంటిది జరిగింది. అయినా ఈ ప్రభుత్వం వెనక్కి పోకుండా తిరిగి ప్రజా ఉద్యమాల మీద తీవ్రతరం దాడులు చేస్తూ నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉద్యమాల్ని వెనక్కి కొట్టేటువంటి ఒక ప్రయత్నాన్ని కొనసాగించింది. అయినా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు చైతన్యయుతమైనటువంటి ఒక పాత్రని పోషిస్తూ ప్రజా ఉద్యమాలు అనేటువంటి తీవ్రతరం చేశారు. భూముల్ని, ముఖ్యంగా పోడు భూముల్ని రక్షించుకోవటం కోసం తమ ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగించారు. పోడు భూములని ఖచ్చితంగా మేము ఆక్రమిస్తామని చెప్పి పగల్బలాలు పలికినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని మెడలు వంచి పట్టాలు సాధించుకునేటువంటి ఒక పోరాటాన్ని ఉధృతం చేయటం అనేటువంటిది జరిగింది. కామ్రేడ్ లింగన్న ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే తన పోరాట కార్యక్రమాన్ని కొనసాగించాడో, తను ఏదైతే ఆశించాడో ఆ ఆశయ సిద్ధి కోసం మనం కృషి చేయాలనేటువంటి చెప్పి కోరుతూ ఐదో వర్ధంతి సభ సందర్భంగా ఆఫీసులో ఈ సంతాప సభని నిర్వహిస్తున్నాం. ముప్పై ఒకటో తారీఖున రోళ్లగడ్డలో జరిగేటువంటి సంతాప సభకి ప్రజలంతా తండోపతండాలుగా కదిలి రావాల్సిందిగా ప్రజలకు, పార్టీ శ్రేణులకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా లింగన్న ఏ ఆశయం కోసమైతే తన విలువైనటువంటి ఒక ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించాడో, కామ్రేడ్ లింగన్న అందించినటువంటి ఒక ఎర్ర జెండా సాక్షిగా తను అందించినటువంటి ఒక ప్రజాయుద్ధ పంద మార్గంలో ప్రయాణిస్తాం. ఈ దోపిడీ వ్యవస్థని కూకటి వేళ్లతో కూల్చివేస్తామని చెప్పి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ ప్రతిజ్ఞ పూనుతున్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.